హాయ్ అండి, welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ రోజు వచ్చేసి స్టాక్ అయితే మనకి ఫుల్గా వచ్చేసింది. మంచి వెడ్డింగ్ కలెక్షన్ కూడా వచ్చిందండి. అండ్ అస్సలు మిస్ అవ్వరని అనుకుంటున్నాను. మంచి రీజనబుల్ ప్రైజెస్తో అయితే ఉంది. పార్సల్ రివర్స్ పెట్టావా? నాకు తెలిసి పార్సల్ రివర్స్ పెట్టినావు. సో
Manju Lucky hi, Sampath CH hi, అందరికీ హాయ్ అక్క.
అట్లుంటుంది ఎవరితోటి?
హాయ్ అక్క. స్వర్ణ హాయ్ అక్క.
కాదురా, ఇప్పుడు నేను ఎందుకు గుంజమన్నానా చెప్తా.
నువ్వు గుంజు అని అన్నావు కదా అక్క.
అను హాయ్ అక్క. రాజేష్ లక్కీ హాయ్.
ఏంది ఇది?
కానీ భలే ఉంటుంది అక్క. ఇట్లా ఇట్లా తీయి ఒకటి వీడియో.
అక్క ఒక్కసారి లోపల.
హాయ్ హాయ్ అండి. ఇగో ఎలా చేశాడో చూడండి. పార్సల్స్ అన్నీ ఆగం ఆగం చేశాడు చూడండి.
అయ్యో.
ఒకసారి మొత్తం కింద పడేశాడు. ఉన్నాయి నేను కింద పడేసిన.
అట్లా ఉంటుంది నీతోటి.
ఫస్ట్ తీసేసుకో. ఫస్ట్ టైం నేను ఇన్స్టాగ్రామ్లో ఓపెనింగ్ వీడియో తీద్దాము అంటే ఇలా చేసినావు ఎందుకురా?
నాదేం లేదక్క.
చీ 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 చీ.
గీతిక హాయ్ అక్క. వాణిశ్రీ హాయ్ అక్క. అందరు హాయ్ అని అందరు వస్తారు.
హాయ్ హాయ్ అమ్మా. ఇదిగో ఎలా చేశాడు చూడు. అసలే పని చేయడానికి రావడం తక్కువ, వచ్చినప్పుడు చెడగొట్టడం ఇంకెక్కువ.
ఒక్కొక్క బాక్స్ తీసుకుంటూ ఇచ్చేసి నేను చెయ్యనా? నేనేనా అన్నీ చదువుకోకుండా ఒక్కొక్కటే తీసుకోక.
ఇలా తీసుకో, మిస్సి మిస్సిగా ఉంటాయి.
బస్తా కూడా ఇచ్చేసి.
పని పని వచ్చినోడిని పనికి పెట్టుకుంటారు కానీ ఇగో రానోడిని పెట్టుకుంటే ఇలానే ఉంటుంది. మంచిగా కెమెరా పట్టుకొని కూర్చున్నాడు.
సుప్రియ అక్క మీతో మాట్లాడాలి.
ఓకే అమ్మా, వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెట్టేయండి.
కరుణాకర్ తిన్నారా?
తిన్నామండి.
భాగవతి హాయ్ అక్క.
హాయ్ రా.
Sharada hi.
Hi hi
Anu queen hi sister.
Hi అమ్మా.
తను నేను hi sis.
Hi hi
Vihaan Goud hi అక్క.
హాయ్ అమ్మా.
Srirani looks hi అక్క, good morning.
Good morning, hi hi. ఎవరికి హాయ్ చెప్తున్నానని చూస్తున్నారా? ఇక్కడ యూట్యూబ్లో Hi hi, యూట్యూబ్లో వీడియో అయితే నడుస్తుంది.
Vasantha sarees collection hi sis.
అండ్ ఇంకా ఇన్స్టాగ్రామ్లో లైవ్ ప్రోగ్రామ్ అయితే పెట్టేసాం, ఒకసారి చూసేసేయండి లైవ్ అయితే. ఓకే, ఎక్కడ దొంగలక్కనే ఏమంటారు, సాంబార్ బుడ్డి, సాంబార్ బుడ్డి అంటే ఇంకా చెప్తుంది. అలా ఉంటుంది మా భాగ్యత, మామూలుగా ఉంటుంది అనుకుంటున్నారా? ఒక రేంజ్లో ఉంటుంది. ఒక్క నిమిషం పాస్ చేసి. సో నీట్గా అయితే ఇలా సర్దేశాను. కాకపోతే ప్రతిదీ
చాలా నీట్గా జరిగిందండి. చూడండి, చాలా చూడండి, స్కేల్ పెట్టి మెజర్ చేసినా కూడా అంత స్ట్రైట్గా ఉంటాయి అసలు, వేరే లెవెల్.
Hi Ganesh అన్న.
ఏయ్ నాకు కూడా హాయ్ చెప్తుర్రే, హాయ్ హాయ్.
అండ్ ఇంకొకటి వచ్చేసి అంటే అదే సేమ్ మోడల్ చూపించలేను, ఎందుకంటే చిందర వందరగా పెట్టేశాం కాబట్టి.
మరి ఇప్పుడే చెప్తే కాక నీట్గా జరిగిన.
మున్నాబాయ్ గణేష్ అన్న, నిక్కీ ప్రియ.
ముందైతే పట్టు కలెక్షన్ అయితే చూపిస్తాను.
విక తిన్నావా అక్క?
ఏమేం కలర్స్ వచ్చాయో నీట్గా చూపిస్తానండి. పట్టు కలెక్షన్ మధ్య మధ్యలో చూపిస్తాను.
వావ్,
అండ్ మీ అందరికి కూడా ఇక్కడ ఇన్స్టాగ్రామ్ లైవ్ నడుస్తుంది కదా, ఇదిగో ఇలా అయితే చూపిస్తాను చూడండి.
కొంకల శ్రావణి హాయ్ అన్నయ్య.
కంప్లీట్గా బాక్స్ ఐటమ్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, ఓకేనా?
ఇది దగ్గరుండి స్పెషల్గా నేను చేయించుకున్నా అండి, మా వాళ్ళకి ఇద్దామని.
అండ్ చూడండి ఎంత
సౌమ్య శారీస్ కొంచెం
మా వాళ్ళకంటే అక్క నువ్వు
బాగుంటుందో.
క్లియర్గా
ఆగమాగం కాకు, నీకేమి ఇయ్యను.
అండ్ కలెక్షన్ అయితే సూపర్గా ఉంటుంది. పట్టు కలెక్షన్స్, పట్టు కలెక్షన్ క్లియర్గా చూపిస్తానండి.
శారీస్ కొంచెం క్లియర్గా చూపించండి. మహేష్ హలో అక్క.
అంటే ఓపెనింగ్ వీడియో కదా, మీకు కొంచెం కనిపించకుండొచ్చు.
ఏంటి మౌనిక హాయ్ గని అన్న. మౌనిక.
పట్టుచీరలు బాగున్నాయి కాక నీకైనా.
పట్టు శారీస్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయండి. కలెక్షన్ వైజ్గా సూపర్.
వావ్,
చూస్తున్నారా ఎంత బాగున్నాయో? బ్రైడల్ లుక్లో వచ్చేసిన కలెక్షన్ అది.
కేకే రావు మీది ఏ ఊరు?
అది యాదాద్రి డిస్టిక్. ప్రతి ఒక్కటి border highlight and colour combination కూడా సూపర్గా ఉంటుంది కలెక్షన్ అయితే.
రవలి హాయ్ అక్క అన్నయ్య.
హాయ్ హాయ్ అమ్మా.
సుమలత కొంగల హాయ్.
చాలా అంటే చాలా డిఫరెంట్ కలర్స్ అండి, డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చేసాయి.
సుభాష్ నాని హాయ్. సౌమ్య కాస్ట్ అక్క.
స్టాక్ చూడండి, స్టాక్.
రాజు హాయ్.
కాస్ట్ చెప్తాను. అండ్ ఇంకొక సెట్
కాస్ట్ ఎంత అక్క?
ఇదిగో, ఇదైతే 999 అండి.
ఇందూర్ రెడ్డి హాయ్ డెవిల్ వదిన, ఈ శారీ చాలా బాగుంది, క్లియర్గా సెట్ అయింది.
ఇదిగో ఎంత హ్యాపీయో భాగ్యకి డెవిల్ అంటే. అదిగో హ్యాపీగా
మనసులో మాట చెప్పుకుందని.
క్రిష్
ఆ మనసులో మాట ఇంకొక ఆమె చెప్పిందని కాక.
కలర్ కాంబినేషన్స్ మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయండి.
నాకు బాలు సుధరాణి హాయ్ అక్క.
కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్.
నాని హాయ్ అక్క.
హాయ్ హాయ్ అమ్మా.
మామ్ యాదవ్ హాయ్ సంతక్క.
Hi hi.
Cost cost.
Cost వచ్చేసి
cost కావాలంటే
Ramesh Anju హాయ్ అక్క.
యూట్యూబ్ షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను అండ్ ఇన్స్టాగ్రామ్ రీల్లో కూడా అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు మాత్రం జస్ట్ ఓపెనింగ్ వరకే. చూడండి ఎంత బాగున్నాయో కలెక్షన్స్ అయితే. పట్టు శారీస్ ఎక్సలెంట్గా ఉన్నాయి.
శ్రవంతి హాయ్ అక్క.
హాయ్ అమ్మా.
Hi Santhu. Sumitra Hyderabad.
Hi hi అమ్మా.
వేసుకో.
శ్రీరాణి లుక్స్ ఏదో చెప్పింది అక్క.
ఇది
భాగ్య చెవిలో మొత్తుకుంటే వస్తుంది వాయిస్, కొంచెం మెల్లగా చదవవా?
ఇదిగో. వావ్, ఇవాళ భాగ్య అన్నం తినదు, ఇంకా అస్సలు తినదు ఇక.
దగ్గరలో మునగ చెట్టు ఉందా అన్న?
కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్.
సంతోష బి హాయ్ అక్క.
హాయ్ హాయ్ అమ్మా.
కురకుల అర్చన బాలు హాయ్ అక్క, గుడ్ మార్నింగ్.
మీకు ఎన్ని కావాలంటే అన్ని పట్టు శారీస్ అయితే వచ్చేసాయి. ఎందుకంటే తొందరలో పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి, తొందరలోనే పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి ఫుల్ కలెక్షన్ అండి.
SPSC hi.
ఓకేనా? సైలెంట్గా ఉన్నారు.
హాయ్ అక్క. మెసేజ్ అయిపోయినట్లున్నాయి అన్న, ఆగిపోయింది, ఏం వస్తలేవు ఇంకా.
అయిపోయినాయా? ఆగిపోయినాయా? ఇదిగా క్లియర్గా పట్టు కలెక్షన్ తీసుకున్న వాళ్ళకి తీసుకున్నంత కలెక్షన్ వైజ్గా మంచి బ్రైడల్ లుక్ అండి.
టిక్ అక్క. రమేష్ కాస్ట్
ఏ కలర్కి ఆ కలరు, రేర్ కలర్ కాంబినేషన్స్ అస్సలు లేవు.
అక్క కొంచెం స్లోగా చూపించు అక్క. లావణ్య
ఇప్పటి వరకు నేను చూపించిన కలర్స్ అన్నీ పక్కాగా చెప్తాను. మన బీరువాలో ఆ కలర్ కాంబినేషన్ లేదనే చెప్తాను, ఎందుకంటే అంత బాగున్నాయి కాబట్టి. అండ్ ఇదిగో సూపర్ కలెక్షన్ మాత్రం ఎక్సలెంట్.
నాని సూపర్ కలెక్షన్ అక్క. అంజు హాయ్.
సాఫ్ట్ బనారసీలో అయితే అసలు ఎక్సలెంట్ ఎగ్దమ్ ఉంటుంది.
శివ ఎస్ఎన్ వ్లాగ్స్ హాయ్ అక్క.
హాయ్ అమ్మ, హాయ్ శివ. ఇదిగో ఈ కలెక్షన్ కూడా వచ్చేసింది. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే ఫుల్గా ఉన్నాయి.
మామిడి హాయ్. రాచకొండ జ్యోతి హాయ్ అక్క.
హాయ్ హాయ్ అమ్మా. వావ్, ఇంకొక కొత్త డిజైన్ అయితే వచ్చేసిందండి రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్లో.
హరిత లొకేషన్ ఎక్కడ?
వావ్, మంచి మిర్చి రెడ్తో ఉన్న శారీ.
శ్రేయ హాయ్ అక్క.
శారీ వచ్చేసి మనకి ప్లాస్టిక్ మిర్రర్స్ వస్తాయి, ప్లెయిన్గా ఇలా అయితే వచ్చేస్తుంది.
Jampala Sudhakar hi. Shailu హాయ్ అక్క.
వావ్, ఇందులో బ్లౌజ్ డిజైన్ చూపిస్తాను.
Guntu Pooja hi sister, super saris.
Saris మాత్రం ఎక్సలెంట్గా.
Rajubhai hi, Srikanth hi, Veeravennela hi, Shailu good morning అక్క.
ఇదిగో హ్యాండ్స్కి అయితే ఇలా వచ్చేస్తుంది. అండ్ ఇదిగో బ్యాక్ ఫ్రంట్ ఇలా.
అంజు హాయ్ అక్క.
ఇందులో కలర్స్ మాత్రం ఒకటి ఇది wine colour and red colour, wine colour, ఇంకొకటి బ్రింజాల్ కలర్.
Vamsi అమ్ము మీ శారీ సూపర్ అక్క.
Thank you అమ్మా. Brinjal colour and soft Banarasi.
అక్క కాస్ట్ చెప్పరా? Sanket cost చెప్పలే.
Cost చెప్పట్లేదు,
గ్యాప్లో నిన్ను సంతు అనేదాకా
అనేస్తుందా? అనేస్తుంది, నాకు తెలుసు అనేస్తుందని. ఇది 2 సెట్స్ వేయమన్నాను కదా, 1 సెట్ వేసారా?
నేను ఒక సెట్ అమ్మేసినప్పుడే.
How are you?
అవునా, thank you.
Rani Kamalakari saris ఉన్నాయా? కమలాకరి శారీస్.
లేవండి.
కలంకారియా?
ఇది వచ్చేసి మంచి ఖాదీ స్టైల్లో వచ్చేసిన శారీస్. ఈ శారీస్ కోసం నేను ఎంత వెయిట్ చేస్తున్నానో.
జ్యోతి రవీంద్ర హాయ్, నేను కాల్ చేశాక మీరు లిఫ్ట్ చేయలేదు.
కాల్స్ లిఫ్ట్ చేయమమ్మా. మంచి హ్యాండ్లూమ్ శారీస్.
శృతి హాయ్ అక్క.
ఓహో,
శారీ అయితే ఇలా వచ్చేస్తుంది, బాందిని ప్రింట్లో వచ్చేస్తుంది శారీ.
అక్క తిన్నావా? డాన్ హాయ్ అక్క.
వావ్, హ్యాండ్లూమ్లో వచ్చేసిన శారీస్ అండి.
బ్లౌజ్ అది.
బ్లౌజ్ ఇది, బ్లౌజ్ అయితే ఇది. వావ్, చాలా చాలా బాగుందండి.
గీతారాణి తిన్నారా సిస్?
తిన్నామండి, తిన్నాం.
వంశీ అమ్ము అక్క రిప్లై ఇవ్వరు మీరు.
ఇదిగో ఇక్కడ ఓపెనింగ్ వీడియో తీస్తున్నాను కదా, సో అందుకు రిప్లై ఇవ్వడం లేదు.
శిరీష హాయ్ అక్క.
అండ్ రెడ్ ఎల్లో కాంబినేషన్లో వచ్చేసిన హ్యాండ్లూమ్ శారీ అండి. ఇది అయితే సూపర్గా ఉంటుంది.
స్వప్న
ఇందులో మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఎక్సలెంట్ క్లాత్ సూపర్గా ఉంటుంది. అండ్ ఇందులో కలర్స్
హాయ్ అండి. సింధురాణి హాయ్.
అండ్ ఇవి వచ్చేసి షార్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. అప్పటికే వీడియో లెంత్ అయిపోయింది.
రమ్య కాటన్ శారీస్ నా అక్క?
కాటన్ 399లో కూడా శారీస్ తీసుకొచ్చాను. ఈ మోడల్లో తీసుకొచ్చానండి.
సునీత హాయ్ అక్క.
సాఫ్ట్
డాన్ కాస్ట్ ఎంత అక్క?
ఎయ్
జార్జెట్ శారీ అండి, సూపర్గా ఉంటుంది.
కాస్ట్ ఎంత అక్క డాన్?
ఇది 399 అండి. ఇది బ్లౌజ్.
రాజీ హలో అక్క, బాగున్నారా? తిన్నారా?
బాగున్నానమ్మా, తిన్నాను కూడా. ఇది
గణేష్ హాయ్ వదిన.
హాయ్ హాయ్. ఇదిగో పళ్ళు పాటు ఇది. అండ్ చాలా అంటే చాలా బాగుంటుంది.
మధుబాలు సుధగాని కాస్ట్ ఎప్పుడు పెడతారండి?
ఇది కాస్ట్ ఇప్పుడు షార్ట్ వీడియోస్లో తీసి పెడతామండి. ఇది బ్లౌజ్ అండి, జస్ట్ 399 ఈ శారీ అయితే.
అర్చన అక్క నువ్వు కట్టుకున్న శారీ ఉందా?
ఉన్నాయమ్మా, ఇదిగో ఇవి అవే.
రమ్యశ్రీ, మీది ఏ ఊరండి?
ఇందులో కలర్స్.
కలర్స్.
ఓకేనా? ఇది అండి ఈరోజు ఓపెనింగ్ వీడియో.
గాయత్రి హాయ్ అక్క.
మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలా ఇన్స్టాలో ఫాలో కండి.
అండ్ అలాగే ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టా లైవ్ అయితే ఇక్కడ నడుస్తుంది. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ఇన్స్టాలో ఆల్రెడీ చూసేశారు, ఇంకా ఇప్పుడు యూట్యూబ్లో పెట్టేస్తాను, పోస్ట్ పెట్టేస్తాను.
సందీప్.
ఓకేనా? బాయ్. ఇదైతే ఇంకా షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.
అక్క, ఆర్డర్ ఎలా చేయాలి?
Bye bye.